హాయ్ అండి, welcome back to my channel Maruti educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ డిఎస్సికి అలాగే బీఈడీకి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ అండి, చైల్డ్ డెవలప్మెంట్లోని వివేచన అంటే ఏంటో తెలుసుకుందామండి. అందుబాటులో ఉన్న అంశాలను ఆధారంగా చేసుకొని కార్యకారణ సంబంధాన్ని అన్వేషించడమే వివేచన అవుతుందండి. అంటే మనకు అందుబాటులో ఏ ఏ అంశాలు ఉంటాయో వాటిని ఆధారంగా చేసుకొని మన కార్యానికి సంబంధించినవి అన్వేషించడమే వివేచన అండి. అయితే గారెట్ అనే శాస్త్రవేత్త వివేచనని ఏమని నిర్వచించారు అని అంటే, గమ్యాన్ని ఉద్దేశాన్ని అనుసరించి అంచెలంచెలుగా ఆలోచించడమే వివేచన అని నిర్వచించారండి. అంటే ఇదొక గమ్య నిర్దేశక ఆలోచన అనమాట వివేచన అన్నది. అంటే గోల్ ఓరియంటెడ్ అనమాట. గోల్ అంటే మనం చేరవలసిన గమ్యం, గోల్ ఓరియంటెడ్ ఆలోచన అన్నది ఆలోచన అండి. అయితే వివేచన రకాలు ఎన్ని? ఆగమన వివేచన అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము అండి. అంటే ఇండక్టివ్ రీజనింగ్ అనమాట. ఆగమన వివేచన అంటే ఇండక్టివ్ రీజనింగ్. అయితే ఇదేంటో చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అంటే సాధారణ అంశాల నుండి సూత్రాలను సిద్ధాంతాలను ప్రతిపాదించడం అండి ఆగమన వివేచన అని అంటే. అంటే సాధారణ అంశాల నుండి సూత్రాలను సిద్ధాంతాలను ప్రతిపాదించడం అనమాట. మీకు ఉదాహరణ ఏంటి అని అంటే, వేడి చేస్తే ఇనుము వ్యాకోచిస్తుందని. నిజమే కదా, వేడి చేస్తే ఇనుము అన్నది వ్యాకోచిస్తుంది. రాగి కూడా అంతే, వేడి చేస్తే వ్యాకోచిస్తుంది. ఇది కూడా ఆగమన వివేచనకి ఉదాహరణేనండి, మంచి ఉదాహరణ. వేడి చేస్తే ఇంకేమి వ్యాకోచిస్తాయి అని అంటే బంగారం కూడా వ్యాకోచిస్తుంది. ఎందుకంటే ఈ మూడు లోహాలనండి, వాటి ధర్మం ఏంటి? వ్యాకోచించడం అన్నది వాటి ధర్మం అన్నమాట. ఈ మూడు లోహాలే కాబట్టి వ్యాకోచించడం అన్నది వాటి ధర్మం, సమాన ధర్మం అన్నమాట. వాటి సమాన ధర్మం అంటే ఏంటి? వేడి చేసినప్పుడు లోహాలు వ్యాకోచిస్తాయి అని చెప్పడము ఆగమన వివేచన అవుతుందండి. రెండోది నిగమన వివేచన అంటే డిడక్టివ్ థింకింగ్ అండి. ఇదేంటి ఫుల్ ఆపోజిట్ అనమాట. అంటే ఆగమన పద్ధతికి వ్యతిరేక పద్ధతి ఈ నిగమన వివేచన. ఆగమన వివేచనకి ఏదైతే ఏదైతే ఉందో దానికి ఫుల్ వ్యతిరేకంగా ఉంటుంది ఈ నిగమన వివేచన అన్నది. అంటే ఏంటి అంటే సిద్ధాంతం ఆధారంగా సాధారణ అంశాలను పరీక్షించడం అన్నది నిగమన వివేచన అవుతుందండి. దీనికి ఉదాహరణ ఏంటి అంటే వేడి చేసినప్పుడు లోహాలు వ్యాకోచిస్తాయి, ఇది సిద్ధాంతం కదా. దీని ఆధారంగా వివిధ లోహాలను వేడి చేసి పరిరక్షించడం అన్నది నిగమన పద్ధతి అవుతుందండి, నిగమన వివేచన అవుతుందన్నమాట. దీని ఆధారంగా చేసుకొని వివిధ లోహాలను వేడి చేసి పరిరక్షించడం అన్నది నిగమన వివేచన అవుతుంది.
అయితే ఈ ఆగమనాత్మక నిగమనాత్మక పద్ధతులను రెండిటిని జతపరిస్తే ఏమొస్తుంది? సమస్య పరిష్కార ఆలోచన అన్నది వస్తుందండి, రూపొందుతుంది అనమాట. ఈ రెండింటిని జతపరిస్తే సమస్య పరిష్కార ఆలోచన అన్నది రూపొందుతుంది. అయితే సమస్య పరిష్కారం అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. అంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ అన్నమాట. సమస్యను పరిష్కరించడంలో ఎదురయ్యే అడ్డంకులను అధిగమించడానికి వ్యక్తి తీసుకునే హేతుబద్ధమైన చర్యనే సమస్య పరిష్కారం అని అంటారండి. అంటే సమస్యను మనం ఒక సమస్యను మనం ఒక సమస్యను పరిష్కరించడంలోని మనకి ఎదురయ్యే అడ్డంకులను అధిగమించడానికి మనం తీసుకునే చర్యలే సమస్య పరిష్కారం అని అంటారండి. అయితే కొన్ని పరిస్థితులను సర్దుబాటు చేసుకునే ప్రయత్నంలో కూడా సమస్య పరిష్కారం ఇమిడి ఉంటుందండి. అయితే సమస్య పరిష్కారము సోపానాలు ఏంటో చూద్దాము. సమస్యను పరిష్కరించడం అనేది వివిధ దశల్లో జరుగుతుందండి. ఆ దశలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. సమస్యను గుర్తించడము, ఆ సమస్యకు సంబంధించిన సమాచారాన్ని సేకరించడము, సమస్య పరిష్కారానికి వీలైన పరికల్పనను రూపొందించడము, సాధ్యమైన పరిష్కారాల్లో ఉత్తమమైనది ఏంటి పరిష్కారం అన్నది అది ఎన్నుకోవడము. అంటే రకరకాల సమస్య పరిష్కారాలు ఉంటాయి, అందులో ఉత్తమమైనది ఏంటో మంచిది ఏంటో మనం ఎన్నుకోవడము. ఇంకా లాస్ట్ వన్ సమర్థవంతమైన పరిష్కారము లభించేలా చూడడం అండి. ఇది సమస్య పరిష్కారము సోపానాలు అన్నమాట. అయితే ఈరోజు క్లాసులోని మనం ఏంటి తెలుసుకుందాము, వివేచన అంటే ఏంటి, వివేచన రకాలు, అలాగే సమస్య పరిష్కారం గురించి తెలుసుకుందామండి తెలుసుకున్నాం అనమాట. ఇది ఏపీ డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి కూడా ఈ టాపిక్ ఉపయోగకరంగా ఉంటుందండి చైల్డ్ డెవలప్మెంట్లో అనమాట. అయితే ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంతకు ముందు వీడియోస్లో కూడా ఈ చైల్డ్ డెవలప్మెంట్లోని చాలా లెసన్స్ అన్నది అంటే చాలా టాపిక్స్ అన్నవి ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నవి ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఒకసారి మీరు ఛానల్ చెక్ చేస్తే ఉంటాయి. చైల్డ్ డెవలప్మెంట్తో పాటు తెలుగు కూడా చెప్పాను, అలాగే మోడల్ పేపర్స్ ఉన్నాయి, మోడల్ క్వశ్చన్స్ అంటే ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సోషల్ మెథడాలజీకి సంబంధించినవి, కంటెంట్కి సంబంధించినవి కూడా ఉన్నాయండి మన ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. ఓకే, thank you అండి.